South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Welcome to Suman T V. Operation Sindoor తర్వాత పాకిస్తాన్ భారతదేశాన్ని ఎలా బెదిరించాలని ఆలోచనలు చేస్తుంది. ప్రతిసారి ఒక్కొక్క ప్లాన్తో ప్రపంచ దేశాల వేదికలపైన ఒక్కో రకమైన బెదిరింపులకు కూడా పాల్పడుతుంది. పైకేమో శుద్ధపూసనని చెప్తోంది, లోపల చేయాల్సిన కుతంత్రాలన్నీ చేస్తుంది పాకిస్తాన్. తాజాగా సింధూర్ ఏదైతే సింధు జలాల నిలిపివేత కొనసాగుతుందో, సింధు జలాల నిలిపివేత తర్వాత పాకిస్తాన్ భారతదేశానికి మళ్ళీ ఏమని బెదిరింపులు చేస్తుందో తెలుసా? బ్రహ్మపుత్ర నది నీళ్ళను ఆపేస్తాం, మీ నార్త్ ఈస్టులో ఉన్న రాష్ట్రాలను ఎడారులు చేస్తాం, చైనా మాకు అండగా ఉంది, చైనా మాకు మద్దతు ఇస్తోంది, ఏ క్షణమైనా బ్రహ్మపుత్ర నదిని మేము అడ్డుకుని తీరుతామని చెప్తోంది. నిజంగా పాకిస్తాన్కి అంత శక్తి ఉందా? నిజానికి చైనాకి భారతదేశానికి మధ్య కూడా బ్రహ్మపుత్ర నది విషయంలో కొన్ని ఘర్షణలు, వివాదాలు, అభ్యంతర భేదాలు ఉన్నాయి. కానీ ఏ క్షణము ఎప్పుడు చైనా బ్రహ్మపుత్ర నదీ జలాల్ని అడ్డుకుంటామని భారత్కి వార్నింగ్ ఇవ్వలేదు. కానీ పాకిస్తాన్ ఇస్తోంది. సింధు జలాలు ఆగిపోవడంతో, పాకిస్తాన్కి సింధు జలాలు ఆగిపోవడంతో పాకిస్తాన్లోని పంజాబ్ రాష్ట్రం ఇప్పుడు ఎడారిలా మారుతోంది. పాకిస్తాన్లో ఉన్న కీలకమైన పంజాబ్ రాష్ట్రంలో ఉన్న కీలకమైన నదులు మెల్లగా నీటి తగ్గిపోయి నీళ్లు తగ్గిపోయాయట నదుల్లో. రైతులు తీవ్రమైన ఆందోళనలో ఉన్నారు. ఇప్పటికే పంజాబ్కి పాకిస్తాన్లోని సింధు ప్రావిన్స్కి మధ్య సింధు జలాలపైన గొడవలు ఉన్నాయి. పంజాబ్లో దాదాపు మూడు లక్షల మూడు కోట్ల ఎకరాలకి పాకిస్తాన్ ప్రభుత్వం నీళ్ళు ఇస్తుంది. కానీ సింధులో దాదాపు కోటి ఎకరాలని ఎండబెడుతోంది సింధు ప్రావిన్స్లో అనేది రెండు రాష్ట్రాల మధ్య ఘర్షణలు ఉన్నాయి, కొట్లాటలు ఉన్నాయి, రైతులు తీవ్రమైన ఆందోళన చేస్తున్నారు. ప్రభుత్వాన్ని, పాకిస్తాన్ ప్రభుత్వాన్ని రెండు ప్రావిన్సులు వ్యతిరేకించడానికి కారణం కూడా సింధు జలాలు. అటువంటి సింధు జలాన్ని దొడ్డిదారిని ఇంకో ఎక్కడో మళ్లించే ప్రయత్నం చేసింది మధ్యలో పాకిస్తాన్. ఇదన్నీ వదిలేసి ఎప్పుడైతే పహల్గాం దాడి తర్వాత భారతదేశం సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసిందో అప్పటి నుంచి పాకిస్తాన్కి వణుకు పుట్టింది. ఏం చేయాలో అర్థం కాక ప్రపంచ దేశాల వేదికలన్నింటిపైన సింధు జలాలో సింధు జలాలో సింధు జలాలని ఏడిస్తస్తా ఉంది. ఇప్పుడు కొత్తగా ఒక కొత్త ప్రచారాన్ని మొదలుపెట్టింది. బ్రహ్మపుత్ర నదిని భారత్లోకి రాకుండా అడ్డుకుంటామని చెప్పింది. దీనికి అస్సాం ముఖ్యమంత్రి హేమంత్ హిమంత్ బిశ్వశర్మ చాలా స్ట్రాంగ్ సమాధానం చెప్పారు. ఈ సమాధానం ఇప్పుడు ప్రపంచం మొత్తాన్ని నివ్వెరపరుస్తుంది. ముఖ్యంగా భారతదేశంలో ఎవరైతే పాకిస్తాన్ వైపు కొంత మాట్లాడుతున్నారో, భారతదేశంలో ఎవరైతే పాకిస్తాన్కి సింధు జలాలు ఇవ్వాలనుకుంటున్నారో, మన దగ్గరనే దేశద్రోహులు ఎక్కువ, పాకిస్తాన్కి సింధు జలాలు ఇస్తే తప్పేంటని, పాకిస్తాన్ ప్రజలకి ఎందుకు అన్యాయం చేయాలని, వాళ్ళని మానవతా కోణంలో ఎవరో మాట్లాడారు నిన్న మొన్న, మానవతా కోణంలో మనం చూడాలని, ఇటువంటి వాళ్ళకి హిమంత్ బిశ్వశర్మ చాలా చక్కగా చాలా మొహం మీద గుద్దినట్టుగా ఒక ఆన్సర్ చెప్పారు. ఆ ఆన్సర్ ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను.
బ్రహ్మపుత్ర నది ఒకవేళ చైనాలో మొదలైనప్పటికీ, బ్రహ్మపుత్ర నది చైనాలో మొదలయ్యేటప్పుడు ఎర్లాంగ్ అంటారు దీన్ని, బ్రహ్మపుత్ర నది చైనాలో మొదలైనప్పటికీ అది చైనాలో ప్రవహించేది కేవలం ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం మాత్రమే. మిగతా అరవై నుంచి డెబ్బై శాతం భారతదేశం నీళ్లతోటే, వాటర్ సోర్స్ తోటే బ్రహ్మపుత్ర నది పారుతుంది అని చాలా స్పష్టంగా చెప్పారు హిమంత్ బిశ్వా శర్మ. చాలా స్పష్టంగా ఒకసారి చూద్దాం ఆయన ఏం చెప్పారో ఆయన మాటల్లో ఒకసారి వెళ్ళి చూస్తే, బ్రహ్మపుత్ర నదిలో చైనా వాటా కేవలం ముప్పై నుంచి నలభై శాతమే, అది కూడా టిబెట్ భూమిలో. ఆ ముప్పై నుంచి నలభై శాతం నీళ్లు బ్రహ్మపుత్ర నదికి ఎలా వస్తాయండి? టిబెట్ ఉంది కదా, టిబెట్లో ఉన్న మంచు కొండలు కరగడం ద్వారా నీళ్ళు వస్తాయి. ఆ నీళ్ళని మాత్రమే చైనా ఆపగలదు, అంతమించి ఏమీ ఆపలేదు. ఒకవేళ బ్రహ్మపుత్ర నదిని చైనా ఆపినప్పటికీ కూడా అది భారతదేశానికి మేలే జరుగుతుందని చెప్తున్నారు హిమంత్ బిశ్వ శర్మ. ఎందుకంటే వరద ఫ్లోటింగ్ తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నిజానికి బ్రహ్మపుత్ర నదిలో భారత్కు సంబంధించిన నదులే, భారతదేశంలో భూభాగంలో ఉన్న నదులే ఎక్కువగా ఉపనదులుగా ఉన్నాయి. ఒక్కసారి చూడండి, ఇక్కడ మన మ్యాప్లో కనిపించవచ్చు దిబాంగ్ నది. ఇది ఇది బ్రహ్మపుత్ర నది. ఇది ఇది ఎక్కడ చైనా నుంచి మొదలవుతుంది. ఇది ఒక్కసారి చూడండి, చైనా భూభాగంలో బ్రహ్మపుత్ర నది ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి భారత్లోకి ఎంటర్ అవుతుంది. ఇక్కడ భారత్లోకి ఎంటర్ అయినప్పుడు అక్కడ నది ఫ్లోటింగ్ని ఒక్కసారి అంచనా వేస్తే రెండు వేల ఒక సెకండ్కి రెండు వేల క్యూబిక్ మీటర్ల నుంచి మూడు వేల క్యూబిక్ మీటర్ల ఫ్లోటింగ్ కనిపిస్తుందండి నది. కేవలం two thousand to three thousand. ఇది ఇక్కడ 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 ఉన్న నదిని ఇంతవరకు ఒకసారి పరిశీలిస్తే రెండు వేల క్యూబిక్ మీటర్ల నుంచి మూడు వేల క్యూబిక్ మీటర్ల వరకు కనిపిస్తుందట. వన్స్ నది భారత్లోకి ఎంటర్ అయింది అనుకోండి, ఇక్కడ నుంచి ఇది ఎంటర్ అయింది, ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడికి వచ్చేసరికి బ్రహ్మపుత్ర నది ఫ్లోటింగ్ పెరిగిపోతుంది. ఇక్కడ ఇక్కడ బ్రహ్మపుత్ర ఫ్లోటింగ్ పదిహేను వేల క్యూబిక్ మీటర్ల నుంచి ఇరవై వేల క్యూబిక్ మీటర్లకు పెరుగుతుంది. ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఇక్కడ రెండు వేలు క్యూబిక్ మీటర్లు ఉన్న వాటర్ ఫ్లో ఇక్కడికి వచ్చేసరికి పదిహేను పదిహేను వేల నుంచి ఇరవై వేలకు ఎట్లా పెరుగుతుంది? భారత భూభాగంలోకి వచ్చిన తర్వాత బ్రహ్మపుత్ర నదికి దాదాపు ఆరు నుంచి ఏడు ఉపనదులు జాయిన్ అవుతాయి. అంటే బ్రహ్మపుత్ర నదిలో వచ్చే వాటర్ అంతా ఇండియాలో ఋతుపవనాల వల్ల, లేకపోతే భారతదేశంలో ఉన్న భారత భూభాగంలో ఉన్న హిమాయ హిమాలయాలు కరగటం వల్ల మాత్రమే వస్తాయి. అంతకు ముందు చై దీనికి భారత సరిహద్దుకు ముందు వచ్చే నీళ్ళన్నీ కేవలం ఆ టిబెట్లో కరుగుతున్న కొన్ని మంచు పర్వతాల వల్ల వస్తాయి తప్ప చైనాకి అడ్డుకునే శక్తి లేదు, అడ్డుకున్న భారత్కి నష్టం లేదనేది హిమంత్ బిశ్వా శర్మ ఎవరైతే అస్సాం ముఖ్యమంత్రి ఉన్నారో ఆయన చెప్తున్న మాట. ఒక్కసారి చూద్దాం ఇక్కడ ఏ ఏ నది వచ్చి కలుస్తున్నారు ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, లోహిత్ ఈ ఉపనది అక్కడి నుంచి మొదలైన టిబెట్ ఏరియా నుంచి మొదలైన లోహిత్ నది వచ్చి ఇక్కడ కలుస్తుంది. తర్వాత దిబాంగ్ నది, ఇది ఒకసారి నేను కలర్ మార్చే ప్రయత్నం చేస్తా. ఇది దిబాంగ్ నది, లోహిత్ ఇది, ఇంకోటి వచ్చేసి సుబాన్సిరి, ఇగో ఇది సుబాన్సిరి ఇక్కడ వచ్చి కలుస్తుంది, బ్రహ్మపుత్ర నదిలో కలుస్తుంది. ఇంకోటి అయితే సైఖోవా, ఇగో ఇక్కడ వచ్చి కలుస్తుంది. సైఖోవా కాదు, దీని పేరు ఏంటంటే ధన్సిరి, ఇది ఒకటి కలుస్తుంది. మానస్, ఇక్కడ నుంచి టిబెట్లో మొదలైన మానస్ నది వచ్చి బ్రహ్మపుత్ర నది కలుస్తుంది. అండ్ ధన్సరి ఇది ఇది ఒకటికి వచ్చి ఇక్కడ కలుస్తుంది. మొత్తం ఏమేమి లోహిత్, కొన్ని మ్యాప్లో కనిపించట్లేదు. ఒకటి లోహిత్, దిబాంగ్, సుబాన్సిరి, జియా భరేలి, ధన్సిరి, మానస్, తోర్సా. తోర్సా ఇక్కడ కనిపిస్తుంది. తోర్సా నది ఈ ఏరియాలో ఉంటుంది, అది ఈ ఏరియాలో కనిపిస్తుంది. సో తోర్సా అండ్ సంకోష్, సంకోష్ నది ఒకటి, అట్లాగే తీస్తా నది ఒకటి. మొత్తాన్ని దాదాపు తొమ్మిది నుంచి తొమ్మిది నుంచి చిన్న చిన్న నదులు పాయలు అని కలిపి కూడా దాదాపు పన్నెండు ఉపనదులకు పైన బ్రహ్మపుత్ర నదిలో కలుస్తాయి. సో ఎవరైతే పాకిస్తాన్కి సింధు జలాలు ఇస్తే తప్పేంటి అని మాట్లాడుతున్నారో వాళ్ళకి చాలా స్పష్టమైన సమాధానం హిమంత్ బిశ్వ శర్మ చెప్పిన సమాధానం. బ్రహ్మపుత్ర నది భారత్లోకి వచ్చిన తర్వాత, భారత్లోకి రాకముందుకు బ్రహ్మపుత్ర నది ఏమని పిలుస్తారంటే ఎర్లాంగ్ అని పిలుస్తారు. ఇది బ్రహ్మపుత్ర నది స్ట్రక్చర్. ఇదంతా చైనా భూభాగం అనుకోండి, ఒక రకంగా ఇదంతా చైనా చైనా భూభాగం అనుకోండి. ఈ ఈ ఏరియా అంతా ఈ నదిని ఎర్లాంగ్ అని పిలుస్తుంది. అక్కడి నుంచి ఎప్పుడైతే భారత్లోకి ఎంటర్ అవుతుందో అది అప్పుడు బ్రహ్మపుత్ర నదిగా మారిపోతుంది. ఇది కంప్లీట్గా ఎప్పుడైతే భారత్లోకి ఎంటర్ అయిందో ఇది బ్రహ్మపుత్ర నదిగా మారుతుంది. ఇలా నేరుగా వచ్చింది బంగాళాఖాతంలో కలుస్తుంది. అస్సాంలో చాలా ప్రాంతాలు, పశ్చిమ బెంగాల్లో చాలా ప్రాంతాలు, పశ్చిమ బెంగాల్లోని కొన్ని ప్రాంతాలు, చాలా ప్రాంతాలు బ్రహ్మపుత్ర నది పరివాహక ప్రాంతాల్లోకి వస్తాయి. బ్రహ్మపుత్ర నది ఉప్పొంగినప్పుడు వరదల సమస్యలు అనేకం ఉన్నాయి. మనం చాలాసార్లు వార్తల్లో చూసాం. బ్రహ్మపుత్ర నది పొంగి పొర్లితే నాలుగైదు రాష్ట్రాలు చాలా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటాయి. ఈ పరిస్థితుల్లో బ్రహ్మపుత్ర నది ఏదో చైనా నుంచి వస్తుంది, సింధు జలాన్ని ఆపేస్తే బ్రహ్మపుత్ర నది నీళ్లు ఆపేస్తామని పాకిస్తాన్ చెప్పినంత మాత్రాన భయపడాల్సిన అవసరం అయితే లేదు అని హిమంత్ బిశ్వ శర్మ చాలా స్పష్టంగా చెప్పారు. నిజానికి ఇది కూడా నిజం. ఒకవేళ రాజకీయ ప్రకటన అయినప్పటికీ ఇది నిజమైన ప్రకటన. నిజంగా సింధు జలాన్ని పాకిస్తాన్కి ఇవ్వాల్సిన అవసరం ఉందా? ఎవరైతే సింపథైజర్స్ ఉన్నారో ఇంకా పాకిస్తాన్ పైన, పాకిస్తాన్ ప్రజలకి నీ నీళ్ళని ఆపాల్సిన పనేముంది, యుద్ధం చేస్తే చేద్దాం అని అని సింపథైజర్స్ మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ ఇది నిజంగా ఒక పిడిగుద్దు లాంటి సమాధానం. ముక్కు మీద గుద్ది చెప్తారు చూసావా, అటువంటి సమాధానం. మీరేమనుకుంటున్నారు? నిజంగా బ్రహ్మపుత్ర నదిని ఆపే శక్తి చైనాకు ఉందా? ఇంత తెలిసిన తర్వాత కూడా పాకిస్తాన్ ప్రచారాన్ని నమ్మి ఎవరైతే భారతీయుల్లో కొందరు భారతదేశంలో పాకిస్తాన్ వైపు ప్రజలపైన సింపతి చూపించాలనుకుంటున్నారో వాళ్ళకి మీరిచ్చే సమాధానం ఏంటి? ఈ వీడియో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ పైన నేను మరో వీడియో చేస్తా. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.